హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Diya Sweet Home. ఈరోజు వీడియోలో సిరిధాన్యాల్లో ఒకటైన కొర్రలతోటి ఇడ్లీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ కొర్రలు హెల్త్ కూడా చాలా మంచిది. మామూలుగా మనం కొర్రలతోటి చాలా వెరైటీసే చేసుకోవచ్చు. ఈరోజు వీడియోలో అయితే నేను korala idli ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి 2 కప్పులు కొర్రలు వేసుకోవాలి. ఈ కొర్రల్ని శుభ్రంగా నీళ్లు తేటగా వచ్చేంత వరకు ఒక 4-5 సార్లు కడిగి ఆ తర్వాత కొర్రలు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని వీటిని ఒక 8 నుంచి 10 గంటల పాటు నానపెట్టుకోవాలి. ఈ కొర్రలు నానడానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. ఇప్పుడు ఈ కొర్రలను పక్కన పెట్టేసి వేరొక బౌల్ తీసుకుని అందులోకి మనం ఏ కప్పుతో అయితే కొర్రలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు మినప్పప్పు వేసుకోవాలి. ఈ మినప్పప్పును కూడా ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఆ తర్వాత మినప్పప్పు మునిగేంత వరకు నీళ్లు పోసుకుని ఈ మినప్పప్పును కూడా ఒక 6-7 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకుని అందులోకి ఒక హాఫ్ స్పూను మెంతులు వేసుకోవాలి. ఈ మెంతులను కూడా నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. ఇవన్నీ ఒక 7-8 గంటల పాటు నానిన తర్వాత మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకుని అందులోకి మనం ఏ కప్పుతో అయితే పప్పులు తీసుకున్నామో అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు అటుకులు తీసుకుని అటుకులను కూడా నానబెట్టుకోవాలి. ఈ అటుకుల్ని మనం పప్పు రుబ్బడానికి ఒక 15 నిమిషాల ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. అటుకులు త్వరగానే నానిపోతాయి కాబట్టి ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం లేదు. ఈ అటుకులు వేసుకోవడం వల్ల మనకి ఇడ్లీలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. 7-8 గంటల తర్వాత మనం నానబెట్టిన మినప్పప్పు అలాగే కొర్రలు కూడా చక్కగా నానిపోయి ఉంటాయి. వీటిని మరొకసారి శుభ్రంగా కడిగి ఆ తర్వాత మిక్సీ జార్ తీసుకుని అందులోకి ముందుగా నానబెట్టి పెట్టుకున్న ఈ మినప్పప్పును వేసుకోవాలి. మినపప్పుతో పాటుగా నానబెట్టిన మెంతులు అలాగే నానబెట్టి పెట్టుకున్న అటుకులు కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మీరు కావాలి అంటే ఈ పప్పుల్ని గ్రైండర్లో వేసి కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా మిక్సీ జార్లో వేసి రుబ్బుకునేటప్పుడు మీరు మధ్య మధ్యన మీ దగ్గర ఐస్ వాటర్ ఉంటే ఐస్ వాటర్ వేసి రుబ్బుకోండి. అప్పుడు మనకి మిక్సీ జార్ హీట్ అవ్వకుండా ఉంటుంది, పిండి కూడా హీట్ అవ్వకుండా ఉంటుంది. మనకి ఇడ్లీలు చాలా సాఫ్ట్గా కూడా వస్తాయి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత అదే మిక్సీ జార్లోకి మనం నానబెట్టి పెట్టుకున్న ఈ కొర్రలను కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. కొర్రల్ని బాగా మెత్తగా ఏమీ గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదు, కొంచెం బరకగా ఉన్నా పర్వాలేదు. కొర్రల్ని ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఇంతకు ముందే మినప్పిండి గ్రైండ్ చేసి వేసుకున్నాం కదా, అదే బౌల్లోకి ఈ కొర్రలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటి రెండింటిని బాగా కలుపుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాల పాటు బాగా కలుపుకోవడం వల్ల మనకి పిండి చక్కగా కలుస్తుంది. అలాగే ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇలా కలపటం మాత్రం మర్చిపోకండి. ఇలా ఒక 5 నిమిషాలు కలిపి ఆ తర్వాత మూత పెట్టేసేసి నైట్ అంతా వదిలేసేయాలి. మార్నింగ్కి మనకి పిండి అనేది చక్కగా ఫర్మెంటేషన్ అవుతుంది. మనం తీసుకున్న పిండి క్వాంటిటీ అనేది డబల్ అవుతుంది. చూసారు కదా, పిండి చక్కగా ఫర్మెంటేషన్ అయింది. ఇలా అయింది అంటే కనుక మనకి ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయి.
ఇప్పుడు ఈ పిండిలోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. ఇలా ఉప్పు వేసి కలుపుకున్న తర్వాత మనం ఇడ్లీ పాత్రలో మనం ఇడ్లీలు ఎలా అయితే పెట్టుకుంటామో అదే విధంగా ఇడ్లీలు పెట్టుకోవడమే. మనం నార్మల్గా చేసుకునే ఇడ్లీల కంటే కూడా ఇలా సిరిధాన్యాలతోటి ఇడ్లీలు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్ తీసుకుని దానికి ఆయిల్ కానీ నెయ్యి కానీ కొంచెం ఇలా అప్లై చేసుకుని అందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పిండిని ఇడ్లీలుగా పెట్టుకుని ఆ తర్వాత ఇడ్లీ పాత్రలో కొంచెం నీళ్ళు పోసుకొని స్టవ్ మీద పెట్టుకుని నీళ్ళు వేడయిన తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ ఇడ్లీ ప్లేట్లని ఈ స్టాండ్లో పెట్టుకుని ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకి ఇడ్లీలు రెడీ అయిపోతాయి. ఒక 10-15 నిమిషాల తర్వాత మీరు మూత ఓపెన్ చేసి చేతికి తడి చేసుకొని ఇడ్లీల్ని టచ్ చేసి చూస్తే మనకి ఇడ్లీ మన చేతికి అంటలేదు అంటే మనకి ఇడ్లీలు ఉడికిపోయినట్లే. చూస్తున్నారు కదా, మనకి ఇడ్లీ చక్కగా ఉడికిపోయింది. అలాగే చాలా సాఫ్ట్గా కూడా వచ్చాయి. ఇట్లా చేతికి అంటలేదు అంటే కనుక ఇడ్లీ చక్కగా రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక 10 నిమిషాల పాటు వదిలేయండి. ఒక 10 నిమిషాల తర్వాత ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా ఏదైనా స్పూన్తో కానీ గరిటతో కానీ ఇలా ఇడ్లీలు తీసుకున్నారు అంటే చక్కగా వస్తాయి. ఈ ఇడ్లీలని మనం పల్లీ చట్నీతో కానీ అల్లపు చట్నీతో కానీ లేదంటే రోటి పచ్చడి ఏదైనా వేసుకుని తిన్నా కూడా చాలా బాగుంటాయి. చూసారు కదా ఇడ్లీలు ఎంత సాఫ్ట్గా వచ్చాయో. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching.